Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల పట్టణంలో నిర్వహించిన ర్యాలీలో నాయకుడి లక్షణాలు లేని ఓ బీజేపీ నాయకుడు మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ముస్లింలను టార్గెట్ చేసి వారు అంటరాని వారని భయపడుతూ బ్రతకాలని, మెజారిటీ మైనారిటీ అని విభజిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే.
ఈ వ్యాఖ్యలపై మైనార్టీ నాయకులు, ముస్లిం సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా జరిగిన విషయాన్ని తెలుసుకున్న నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మరియు SDPI పార్టీ నాయకులు మనియార్ హనీఫ్ పత్రికా ప్రకటన ద్వారా ఖండించారు. వారు మాట్లాడుతూ ఇతర మతస్థులు కించపరుస్తూ రెచ్చగొట్టే ప్రసంగాలు సమాజానికి, నంద్యాల ప్రజానీకానికి మంచిది కాదని అన్నారు. బీజేపీ నాయకుడు అనే వ్యక్తి చాలా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నాడని, ఇటువంటి మత ఛాందసవాదులకు సమాజంలో చోటు ఇవ్వకూడదని, వీరిని పోలీస్ శాఖ వారు కేసులు పెట్టి కఠినమైన శిక్షలు పడే విధంగా చేయాలని కోరారు. సంవత్సరం క్రితం ఎలక్షన్ సమయంలో తెలుగు తమ్ముళ్ళు ఒక పోస్టర్ మీద హల్చల్ చేసిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. అప్పుడు వైసీపీ పార్టీ మత రాజకీయాలు చేస్తున్నారని వారి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే అదేవిధంగా ఇప్పుడు కూడా ఒక బీజేపీ నాయకుడు డైరెక్ట్గా మైనార్టీలను టార్గెట్ చేస్తూ అవమానం పరుస్తుంటే మీరు ఎందుకు ఖండించడం లేదో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మరోపక్క నంద్యాలలో ఉన్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ముస్లిం నాయకులు మాత్రం మౌనం పాటించారు. ముస్లిం సమాజాన్ని కించపరుస్తూ, విభజిస్తూ గొడవలకు కుట్ర చేస్తుంటే ముస్లిం రాజకీయ నాయకులు స్పందించకపోవడం బాధాకరం. నంద్యాల అంటే farooq అడ్డా అంటున్నారు. మైనార్టీ ఎమ్మెల్యే ఉన్న farooq నియోజకవర్గంలో గొడవలు సృష్టించే ప్రయత్నం చేస్తుంటే nmdfarooq ఎందుకు కట్టడి చేయడం లేదో అర్థం కావడం లేదు. అతని మీద ఒక చిన్న కేసు కూడా నమోదు చేయకపోవడం గమనార్హం. ముఖ్యంగా టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పరోక్షంగా స్థానికంగా ఉండే మైనార్టీ మంత్రి మరియు వారి అనుచరులతో పాటు ముస్లింలను టార్గెట్ చేస్తూ తను వ్యాఖ్యలు చేయటం దుమారాన్ని లేపుతున్నాయి. nmdfarooq లాంటి శాంతి దూత ముస్లిం సమాజానికి అండగా ఉంటారని అనుకున్న ప్రజలకు నోట్లో కరక్కాయ పడ్డట్లుగా అయింది. ఉచ్చ పోస్తే మైనార్టీలు కొట్టుకొని పోతారు అని వ్యంగ్యంగా అవహేళన చేస్తూ బెదిరిస్తూ మాట్లాడితే శాంతి దూతలు ఖండించకపోవటం వారి వైఫల్యమా, లేక ముస్లింలకు ఈ సంఘటనతో మీకు ఎలాంటి నాయకుడు లేడు అని పరోక్షంగా సంకేతాలు ఇస్తున్నారా అనేది అర్థమవుతుంది. కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుక ఊడింది అన్నట్లుగా ఉంది nmdfarooq మరియు ఇతర ముస్లిం నాయకుల పరిస్థితి. ముస్లిం నాయకులు ముస్లిం సమాజానికి అండగా ఉంటారని భావిస్తే పదవుల కోసం పరోక్షంగా మత ఛాందస పార్టీలకు మద్దతు ఇస్తున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది నిజమా కాదా అనేది ప్రస్తుతం ఉన్న నాయకులు తమ గళం విప్పాల్సిన అవసరం ఉంది.